Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా ఆయన స్వయంగా రక్తదానం చేసి మానవతా విలువలకు గౌరవం చాటారు. యువతను రక్తదానానికి ప్రోత్సహిస్తూ మంచి సందేశం అందించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది, సింగరేణి అధికారులు, స్థానిక యువత గణనీయమైన సంఖ్యలో రక్తదాతలు పాల్గొన్నారు. రక్తదానం చేసిన తర్వాత ఎమ్మెల్యే మాట్లాడుతూ, రక్తదానం ఒక ప్రాణదానం. ఇది చేసేవారు నిజమైన హీరోలు. ప్రతి ఆరోగ్యవంతుడు సంవత్సరానికి కనీసం 2 సార్లు రక్తదానం చేయాలి. దీనివల్ల ఎదుటి జీవితాన్ని రక్షించడమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుందని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రక్త నిల్వలు ఎప్పుడూ భద్రంగా ఉండేలా చూడాలని, అత్యవసర సమయంలో ఎటువంటి లోటు లేకుండా ముందస్తు ఏర్పాట్లు ఉండాలన్నది ఎమ్మెల్యే సూచన. ఆసుపత్రి వర్గాలు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు యువత రక్తదానం చేయడం విశేషం. రక్తదానం చేస్తూ యువతీ యువకులు జీవితం కోసం బహుమానం రక్తదానం అనే నినాదంతో ముందుకు రావడం గమనార్హం. అయితే ఈ దినోత్సవం సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గానికి ఆదర్శంగా నిలుస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, డాక్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఏసీలు అన్ని పెట్టారు ఇలా. బ్లడ్ ఎంత ఫాస్ట్గా వెళ్ళాలి. హాయ్ ఫినిషా? Sir, blood donation day today.
ఈ డోర్ ఏంటి?
20 రెండు తీయాలి నాకు. నేను కూడా ఇస్తాను.
ఇప్పుడు ఇస్తారా
ఎప్పుడో అవకాశం వస్తుంది.
రాజుగారు?
అంటే ఎప్పుడు వచ్చినా ఎవరైనా అడిగితే వస్తే నేను కూడా ఇస్తాను. ఎవరికొకరు పనికి వస్తాయి కదా.
స్మార్ట్ డిసిజన్స్ ఉంటాయి. ప్రీ ప్లాన్ ఏది మంచిగా అనిపిస్తుంది.
స్పీడ్గా వస్తుంది.
ఒక నిమిషం ఉండండి, సింగిల్ క్యాంప్స్ పెడతాం.
95 మెంబర్స్ ఇచ్చారు.
120 మంది ఇచ్చినాం ఫస్ట్ టైం. లయన్స్ క్లబ్ వాళ్ళతో హిస్టరీ అంటారు 1990.
పంపింగ్ హై స్పీడ్ కొడుతుంది.
ఏం ప్రాబ్లం లేదు. Best blood donor from వాళ్ళు రెడ్ క్రాస్.